రెండు రోజుల కిందట కాంగ్రెస్ పార్టీలో చేరిన తర్వాత షర్మిల గారు ఢిల్లీలోని కొందరు కాంగ్రెస్ పెద్దలను కలిసి తన బాధ్యతల మీద క్లారిటీ తీసుకొని అండ్ తనకు సంబంధించి ఒక బ్లూ ప్రింట్ ఎలా ముందుకెళ్తానని చెప్పి ఆ విషయాలు చర్చించుకొని తిరిగి వచ్చారు. వచ్చిన తర్వాత నిన్న రాత్రి తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గరికి వెళ్ళి తన నివాసానికి వెళ్ళి తనను కలిసి మాట్లాడేసి వచ్చారు. అండ్ ఈరోజు లేదా రేపు చంద్రబాబు నాయుడు గారు హైదరాబాదు జూబ్లీ హిల్స్లోని తన నివాసంలో ఉండే అవైలబిలిటీని బట్టి ఈరోజు కానీ లేదా మోస్ట్ ప్రాబబ్లీ రేపు కానీ షర్మిల గారు చంద్రబాబు నాయుడు గారి ఇంటికి వెళ్తూ ఉన్నారు. అయితే ఇక్కడ ఇప్పుడు షర్మిల గారికి రెండు బెనిఫిట్స్ ఉన్నాయి. ఇప్పుడు వెళ్ళి కలిసి దేనికోసమని వాళ్ళ కొడుకు వివాహ ఏమంటారు వివాహ వేడుకకు సంబంధించి ఇన్వైట్ చేయడం కోసం అని చెప్పి వెళ్తూ ఉన్నారని, అలా ఇన్వైట్ చేసినట్లు వెళ్ళి కార్డు ఇవ్వచ్చు. ప్లస్ ఇప్పుడు ఎటు జగన్మోహన్ రెడ్డి గారి వ్యతిరేక కూటమిలోకే తాను వచ్చేశారు కాబట్టి పైపెచ్చు ఇదా దీని వెనక ప్రధానంగా చంద్రబాబు నాయుడు గారు ఉన్నారని చెప్పి డైరెక్ట్ అధికార వైసీపీ నేరుగానే విమర్శలు చేస్తూ ఉంది కాబట్టి. అండ్ చంద్రబాబు నాయుడు గారు కూడా మొన్న మనం చూసాం, షర్మిల గారి ఎపిసోడ్లో కీలక పాత్ర పోషించిన డీకే శివకుమార్ను బెంగళూరులో ఏ విధంగా కలిసి ఇద్దరు ఏకాంతంగా మాట్లాడుకున్నారు అని. సో చంద్రబాబు ఎప్పటి నుంచో కాంగ్రెస్లో టచ్లో ఉన్నాడు అన్నది వైసీపీ అగ్రనేతలు చేస్తున్నటువంటి వ్యాఖ్యలు. ఈ క్రమంలో ఇప్పుడు అటు చంద్రబాబు నాయుడు దగ్గరికి వెళ్ళి రాజకీయాలు మాట్లాడవచ్చు, వ్యూహాలు చర్చించుకోవచ్చు, ఒక కార్డు ఇవ్వచ్చు, రండి పెళ్ళికి అయిపోయి రెండు నిమిషాలు, నెక్స్ట్ రాజకీయాలే మాట్లాడుకోవచ్చు. ఇది ఇద్దరి ఏమో ఒకటేగా, ఇప్పుడు ఇద్దరి టార్గెట్ జగన్మోహన్ రెడ్డి గారేగా, సో రాజకీయాలు కూడా మాట్లాడుకోవచ్చు. సో షర్మిల గారికి అయితే ఇది బాగా కలిసి వచ్చే అంశం. కరెక్ట్గా ఎన్నికలకు ముందు వాళ్ళ కుమారుడి పెళ్లి కూడా పెట్టుకొని ఇటు రాజకీయాలు కూడా మంచిగా రెండు, అటు వివాహ వ్యక్తిగతంగా వివాహ వివాహానికి ఆహ్వానించడం, ప్రవణ వృత్తిపరంగా రాజకీయాల గురించి చర్చించుకోవడం. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్తే రాజకీయాలు మాట్లాడుకున్నాం అంటారా, రేవంత్ రెడ్డి దగ్గరికి వెళ్తే రాజకీయాలు మాట్లాడుకున్నాం అంటారా? No doubt. So మొత్తం మీద రెండు విధాలుగా కనుక బ్రహ్మాండం ఉపయోగపడుతుంది. ఎనీహౌ ఈ రోజు మోస్ట్ ప్రాబబ్లీ లేదా రేపు చంద్రబాబు నాయుడు గారి అవైలబిలిటీని బట్టి తన ఇంటికి వెళ్తూ ఉన్నారు షర్మిల గారు.